Good evening everyone. నా పేరు కోమాకుల శివాజీ. నేను ఇన్స్పెక్టర్ సైబర్ క్రైమ్స్ విజయవాడ సిటీగా పనిచేస్తున్నాను. ఈరోజు మీకు ఈ one nine three zero and cyber crime reporting portal ఈ రెండింటి గురించి ఒక చిన్న ఇంట్రడక్షరీ సెషన్ తీసుకోదలుచుకున్నాను. మనకి ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్స్ ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి. మనకి సైబర్ క్రైమ్ మీద సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల చాలా ఫ్రీక్వెంట్గా చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు కూడా ఈ సైబర్ క్రైమ్ బారిన పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో వారికి ఏమీ తెలియకపోయినా సెకండ్ లేయర్లో, థర్డ్ లేయర్లో ఏదో రకంగా సైబర్ క్రైమ్లో వాళ్ళు ముద్దాయిలుగా కొంతమంది సైట్ అవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సైబర్ క్రైమ్స్ బారిన పడకుండా ఉండాలంటే మనం ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ ఏదైనా సైబర్ క్రైమ్లో మనం ఇరుక్కున్నట్లయితే ఏ విధంగా రిపోర్ట్ చేయాలి అనేటటువంటి విషయాలు ఇప్పుడు మీకు నట్షెల్లో చెప్పడం జరుగుతుంది. బేసిక్గా మనకి ఏదైనా ఒక సైబర్ క్రైమ్కి మనం బాధితులు అయినప్పుడు, when we are victims of cyber crime, ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరో అనేటటువంటి ఒక మొబైల్ నెంబర్ కానీ మీరు ఫోన్ చేసినట్లయితే ఇమీడియట్గా మీ కాల్ రిసీవ్ చేసుకున్నటువంటి ఈ సైబర్ వారియర్స్ ఏం చేస్తారంటే మీ యొక్క వివరాలన్నీ కూడా కంప్లీట్గా తీసుకొని మీకు ఒక ఫామ్ పంపించడం జరుగుతుంది. మీరు ఆ ఫామ్లో కంప్లీట్ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసి ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు ఫీల్డ్లో దిగి దీనికి సంబంధించిన యాక్టివిటీస్ అన్ని కూడా చేస్తారు. అంటే మీరు ఏ విధంగానైనా సైబర్ క్రైమ్ బారిన పడి ఒక డబ్బులు కానీ పోగొట్టుకున్నట్లయితే తక్షణమే మీరు వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి వన్ నైన్ త్రీ జీరోకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా మీరు ఇచ్చినట్లయితే ఇమీడియట్గా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ అయినటువంటి ఫోన్ నెంబర్లు ఏమున్నాయి, బ్యాంక్ అకౌంట్లు ఏమున్నాయి, అలాగే ఆన్లైన్ ఫైనాన్షియల్ వెబ్సైట్స్ ఏమున్నాయి, ఇటువంటివి ఏవైతే దీంట్లో ఇన్వాల్వ్ అయినాయో ప్రతిదాన్ని కూడా అప్పటికప్పుడు ఐడెంటిఫై చేసి వాటిలన్నింటిని కూడా బ్లాక్ చేయటం, ఆయా అకౌంట్లో ఉండేటటువంటి డబ్బును కూడా అప్పటికప్పుడు బ్లాక్ చేయటం జరుగుతుంది. దాని తర్వాత ఆ రెఫరెన్స్ అంతా కూడా మీకు తెలియజేయటం జరుగుతుంది. మీకు ఒక మెసేజ్ వస్తుంది. అదేవిధంగా ఒక పీడిఎఫ్ రూపంలో మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద ఎటువంటి యాక్షన్ ఇప్పటి వరకు తీసుకోవడం జరిగింది అనేది కూడా ఒక పీడిఎఫ్ మీకు అందించడం అనేది జరుగుతుంది. దీన్ని బేస్ చేసుకొని మీరు లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించుకొని మీ డబ్బు మీరు తిరిగి పొందడానికి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకోవచ్చు.